సత్యం వాళ్ళ ఇంట్లో అందరూ కూడా దీపావళి పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఇక అందరూ కూడా టపాసులు వెలిగిస్తూ ఉంటారు. ఇంతలో అటుగా ఆ ఇంటికైతే రవి వస్తాడు. రవి అయితే వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ ఫ్యామిలీ అందరినీ చాటుగానే చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో రోహిణి వాళ్ళ బాబు అయితే క్రాకర్స్ వెలిగిస్తూ ఉంటాడు. వెలిగిస్తూ ఉండగా అటుగా అలా మొత్తం వాడే అల్లరి చేస్తూ వెలిగిస్తూ ఉంటాడు. అది చూసి మనోజ్ అయితే రోహిణితో ఇలా అంటూ ఉంటాడు, చూడు వాడెవడికి పుట్టాడో ఏంటో, అంతా ఈ ఇంటి మనవడిలాగా వాడే ఇక్కడ పెద్ద హడావిడి చేస్తున్నాడని చెప్పి మనోజ్ అంటూ ఉంటాడు. ఇక చింటూ అటు వెళ్ళి వెలిగిస్తూ ఉంటే ప్రభావతి అయితే రే అటు వెళ్ళరా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో చింటూ అయితే అటువైపు వెళ్ళిపోతాడు. అటువైపు వెళ్ళగానే అక్కడ బాంబులు పేలుతాయి. పేలగానే రోహిణి అయితే పరిగెత్తుకుంటూ చింటూ దగ్గరకు వెళ్ళి చింటూ చింటూ రా నాన్న ఇటు రా అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ చింటూని తీసేసుకుంటుంది. ఇక చింటూని దగ్గరకు తీసుకుని చింటూ నీకేం కాలేదు కదా చింటూ అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక రోహిణి బాబుని తీసుకొని రావటంతో అక్కడ ఉన్న బాలు అయితే ఇలా అంటూ ఉంటాడు, పార్లర్ అమ్మ నువ్వేంటి ఆ బాబుకి ఏమవుతుందని అంత కంగారు పడ్డావు, ఆ బాబుకి నీకు ఉన్న సంబంధం ఏంటి అని చెప్పి బాలు రోహిణిని అడుగుతాడు. ఆ మాట అడగగానే రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక రోహిణి అయితే ఏం సమాధానం చెప్పాలో తెలియక అలా మౌనంగా ఉండిపోతుంది. ఇదంతా చూసి మనోజ్ అయితే అనుమానం పడుతూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.